తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదువుతున్నాను. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనమతన్ని ఎంచితిమి. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ వాక్య భాగం యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శిలువ శ్రమలను గురించి, యేసు ప్రభువారు పుట్టడానికి దాదాపు ఆరు వందల సంవత్సరాలకు ముందే ఆయన ఎడల ఏమైతే జరగబోతుందో వాటన్నిటిని గురించి ముందుగానే దేవుడు తెలియచేసిన మాట. మనుషులకి ఎప్పుడూ కూడా జరుగుతున్న పరిణామాన్ని రివర్స్లో అర్థం చేసుకోవటం అలవాటు. మనుషుల దగ్గరికి వస్తే ఎప్పుడూ కూడా తప్పు ఎదుటివాడి వైపు చూపించి వేలెత్తి చూపిస్తారే తప్ప వాస్తవంగా మన తప్పును బట్టి అక్కడ అన్యాయం జరిగిందన్న సంగతి ఎవరు ఒప్పుకోరు. అదొక అజ్ఞానమనాలో మూర్ఖత్వం అనాలో తెలియదు. యేసుప్రభువారు సిలువ మోసుకుంటూ వెళ్తున్నప్పుడు యెరూషలేము ఆ స్త్రీలందరూ కూడా వచ్చి యేసుప్రభువారిని అయితే కనుక ఓదార్చడానికి ప్రయత్నించారట. ప్రభువా, నీకే కష్టం వచ్చిందా, నువ్వు ఇన్ని బాధలు పడుతున్నావు అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. ఆ సమయంలో యేసుప్రభువారు అయితే కనుక వారితో ఒక మాట అంటున్నాడు, అమ్మా నా కొరకు ఏడవకండి, మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవండి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే యేసుప్రభువారు చేయరాని ఏదో తప్పు చేశారు, అలా అనుకుని చెప్పి అధికారులు ఆయనకి శిక్ష వేశారు. పాపం మొయ్యలేకపోతున్నాడు ఆ సిలువ, భరించలేకపోతున్నాడు ఆ బాధ, చివరికైతే ఆయన చంపబోతున్నారు కదా, అది తలుచుకుని తట్టుకోలేకపోతున్నాడేమో యేసుప్రభువారని వీళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళు అనుకుంటున్నది ఏంటంటే కనుక యేసుప్రభువారు అయ్యో పాపం కదా, అయ్యో పాపం కదా. మనకు పాట కూడా రాశారు మనకైతే, దైవతనయా క్రీస్తునాదుండా అయ్యో పాపులకై ప్రాణమిచ్చితివా. ఇది అక్కడ పాట పడి దేవలోకం విడిచి వచ్చితివా అని. అంటే యేసుప్రభుని గురించి మనం ఏడుస్తున్నాం, వాస్తవంగా ఆలోచిస్తే కనుక మనం ఏడుస్తున్నాం. కానీ యేసుప్రభు ఇక్కడ చెప్తున్న మాట ఏంటో తెలుసా? నేను మీ కొరకు చచ్చిపోతే నన్ను చూసి మీరు ఏడుస్తున్నారంటే.
ముందు మీ తప్పే కనుక లేకపోతే, మీరే పొరపాట్లు చేయకపోతే, మీలో అన్యాయము అక్రమం లేకపోతే అసలు నేనెందుకు చనిపోవాల్సిన పరిస్థితి వస్తుంది? ఈరోజు యేసుప్రభువారు మరణాన్ని బట్టి ఎవరైతే ఆయన నమ్ముకున్నారని చెప్తున్నారో అవగాహన లేక, అవగాహన లేమి అంటారు కదా, ఆ లోపంతో వీళ్ళైతే కనుక యేసుప్రభుని గురించి వీళ్ళ బాధపడుతున్నారు. సిలువ శ్రమలో అనుకున్నప్పుడు అవి నేను కొట్టిన దెబ్బలవి. ఆయన కలిగిన సిలువ శ్రమ లేకపోతే కనుక మరణం అని అనుకునేటట్టయితే నా తప్పిదాన్ని బట్టి, నా పాపాన్ని బట్టి ఆయన చనిపోతున్నాడు. అదేంటంటే రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన చనిపోతే మీ పాపాన్ని బట్టి అప్పుడు చనిపోవటం ఏంటి? అది కూడా చాలామంది అడుగుతున్నారని. ఈరోజు మన పాపముల కోసం ఆయన చనిపోవటం అండి. ఇప్పటికే చంపుతున్నామని చెప్పటం యేసుప్రభు ఏదో అప్పటికున్న క్యారెక్టర్ మాత్రమే కాదు, ఆయన సృష్టి ప్రారంభం నుంచి కూడా మన మధ్యన ఉన్నవాడు. ఆయన ఆయన ఆత్మరూపుగా సంచరించిన సమయం ఉంది, శరీర రూపుగా మన మధ్యన సంచరించిన సమయం ఉంది. ఈ రోజైతే కనుక సంఘ రూపంలో మన మధ్యనే ఉంటున్నాడు. ఆయన చేసేది ఎలా ఉంది అనుకున్నప్పుడు ఎల్లప్పుడూ కూడా నీ క్షేమాన్ని కోరి, నువ్వు తప్పు చేసి ఎక్కడ జారిపోతావో, దేవుని దృష్టిలో ఎక్కడ నేరస్తులవుతావో, మనం చేసే అక్రమాన్ని బట్టి మనకున్న అవగాహన లేమి, ఏదో నాకు తోచింది నేను చేసుకెళ్ళిపోతానంటూ కుదరదు. దేవుని క్రమాన్ని నువ్వు తప్పిన రోజున నిన్ను శిక్షించేదే దేవుడు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిందే నిన్ను దేవుని చేతిలోంచి తప్పించడం కోసం. నిన్నేదో దెయ్యం చేతిలోంచో సాతాని చేతిలోంచో కాదు. అక్కడ దేవునికే నువ్వంటే కనుక కోపం వస్తుంది. నిన్ను ఉండమన్న విధంగా ఉండకుండా నువ్వు చెయ్యరాని పనులు చేస్తున్నందుకు కోపం దేవునిది. దేవునికి ఉగ్రత కలిగితే కనుక మన జీవితం ఉండదు, పైగా ఆరు నరకాకులో కాలాలి. అందుచేత ఆ దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించడం కోసం యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. మన ఉగ్రత ఒక దగ్గర చూస్తే మనం చేసిన తప్పులను బట్టి భరించవలసిన ఉగ్రత అంటే దేవుని యొక్క శిక్ష మన కొరకు సమాధానార్థమైన శిక్ష అంటే అర్థమైంది తెలుసా? మనం మొయ్యలేమన్న ఉద్దేశంతో, మనం భరించలేమన్న ఉద్దేశంతో మన కొరకు యేసుప్రభు వారు దేవుని ముందైతే కనుక దోషిగా నిలబడ్డాడు. మన కొరకైతే కనుక ఒకళ్ళ పిల్లలు చేసిన తప్పులకి తల్లిదండ్రులు ఎలాగైతే కనుక అడ్డం పడతారో, ఈరోజు లోకంలో ఉంటారు కొంతమంది మహానుభావులు, వారైతే కనుక తమ జీవితాన్ని తమ వారి కొరకు ప్రాణాలను అయితే కనుక తృణప్రాయంగా త్యజించే వాళ్ళు ఉంటారు. తప్పు వాడే చేసింది కాదు, ఎదుటివాడు చేసిన రుణానికి తాము చెల్లించే వాళ్ళు ఉంటారు. యేసుప్రభు అయితే కనుక ఈరోజు లోకం చేసే తప్పులు ఏదైతే ఉందో, వీళ్ళ అమాయకత్వం అజ్ఞానం ఏదైతే ఉందో ఆ అజ్ఞానానికి అయితే కనుక ఆయన అయితే క్రయధనముగా తను తాను చెల్లించుకున్నాడు. మనం చేసిన తప్పులను బట్టి యేసుప్రభు సిలువ మోసుకుంటూ వెళ్తుంటే, మనం చేసిన తప్పులను బట్టి ఆయన దెబ్బలు తింటుంటే, మనం చేసిన తప్పులు బట్టి ఆయన సిలువలో అయితే కనుక బలియాంగా సమర్పించబడుతుంటే, ఇది అర్థం కాక మనమేమనుకుంటున్నా తెలుసా? మన కేవలం ప్రేక్షకులు మాత్రమే. అక్కడ యేసుప్రభు జరుగుతుంది అంతా కూడా అయితే కనుక దుష్టునికి యేసుప్రభు మధ్యలో జరుగుతున్నట్టుంది. అందుచేత యేసుప్రభు దుష్టుని జయించడం కోసం ఎవరి కోసం జయించాలి? అసలు నన్ను బట్టి యేసుప్రభు దెబ్బలు తింటున్నాడన్న కనీసపు జ్ఞానం లేదు, ఆ రోజు లేదు, ఈ రోజు లేదు. అందుకని ఇక్కడ యెషయా గారు ముందే చెప్తున్నాడు, యేసుప్రభు ఒంటి మీద దెబ్బ పడింది అనుకున్నా, ఆయన నిందించబడే పరిస్థితితో అవమానించబడే పరిస్థితి వచ్చింది అనుకుంటే కారణం ఎవరు అనేది అక్కడ కీర్తనలో ఉన్నమాట. ఇది ఆ యాభై మూడో అధ్యాయంలో యెషయా గ్రంథంలో చెప్తున్నమాట. మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మాడు? మేము చెప్తుంటే మీకు అర్థం కాదేంటి?
ఎలా చెప్పాలి మీకు? ఇంకా బుర్ర తక్కువ లేకనే మాట్లాడితే ఎట్లా? యేసు ప్రభు చనిపోయాడు అనుకుంటే నువ్వు చేసిన తప్పిదం, నువ్వే కరెక్ట్గా జీవిస్తే యేసు ప్రభు సిలువకి ఎందుకు ఎక్కుతాడు? నీలోనే అబద్ధము, నీలోనే మోసం లేకపోతే, ఒక ఇస్కరియోతు యూదా కనుక అబద్ధం చెప్పి మోసం చెప్పితే యేసు ప్రభు సిలువకి ఎందుకు ఎక్కుతాడు? ఒక పిలాతు గారి కనుక ఒకవేళ కనుక మనుషుల యొక్క మెప్పు కొరకు ప్రయత్నించకుండా, మనుషుల మెప్పు కోసం ప్రయత్నించకుండా ఉన్నది ఉన్నట్టుగా యథార్థమైన తీర్పే కనుక తీర్చినట్లయితే, ఒక అధికారిగా ఒక న్యాయమూర్తిగా కనుక యథార్థమైన తీర్పే కనుక పిలాతు తీర్చుంటే యేసు ప్రభు సిలువకి ఎందుకు ఎక్కుతాడు? హేరోదులు అయితే కనుక ఆ రాజు దగ్గరికి వచ్చినప్పుడు ఆ రాజు తన పదవికి ఏదైనా ఎసరొస్తుందన్న ఉద్దేశంతో అతనైతే కనుక కలతపడి కలవరపడి తన్ను తాను రక్షించుకోవడం కోసం, తన పదవిని నిలబెట్టుకోవడం కోసం అన్నట్టుగా యేసు ప్రభుని చంపేశారే కానీ అతనికే కనుక ఒకవేళ కనుక ఆ పదవి మీద కనుక మోజు లేకపోతే, ఇదేంటి నాకంటే ఉన్నతమైన వాడు, మిన్నయైన వాడు యేసుప్రభువారు, నాకు ఇవ్వాల్సిన సమయం ఇచ్చినంతసేపు దేవుడు నాకు ఈ పదవి ఇచ్చాడు, తర్వాత ఒకళ్ళు మరొకరు వస్తారేమో, నేను తగ్గవలసి ఉన్నది యేసుప్రభు హెచ్చవలసి ఉన్నదన్న ఒక్క మాటను కనుక హేరోదు రాజు ఒప్పుకునేటట్టయితే యేసుప్రభును సిలువకెందుకు ఎక్కుతాడు? ఆనాటి ప్రజానీకం వివేకముతో ఆలోచించకుండా ఏదో మా ప్రధాన యాజకులు చెప్పారు కదా, చేతులు ఐదు వందల రూపాయలు పెట్టారు కదా అనే ఉద్దేశంతో యేసుప్రభుని సెలువు వేయమని వాళ్ళైతే కనుక కేకలు వేశారే కానీ, వాళ్ళే కనుక ఒకరు కనుక సత్యానికి నిలబడి ఉంటే, నీతికి నిలబడి ఉంటే యేసుప్రభు శిక్షకి ఎందుకు వస్తుంది? ఆయన సిలువుకి ఎక్కాల్సిన పరిస్థితికి వచ్చింది. ఆయన శిష్యులు అనుకున్న పన్నెండు మంది ఆయనలో కనుక ఒకరు కనుక ఉండవలసిన విధంగా ఉంటే, నీతికి నిలబడే వాళ్ళు ధైర్యంగా ముందుకు వచ్చి మా యేసుప్రభు ఏ తప్పు చేయలేదు కదా, ఇందుకు ఆయన శిక్షిస్తున్నారని ఆయన పక్కన ఒక్కడి నుంచి సాక్ష్యం చెప్పుంటే, ఆయన తరపున ఒక్కరన్నగా నుంచి సాక్ష్యం చెప్పుంటే కనుక యేసుప్రభు సిలువకి ఎందుకు ఎక్కుతాడు? ఆ శిష్యుల్లో ఒక్కడనుకున్న ఇస్కరియోతు ధనాపేక్షకు లోబడి యేసుప్రభుని కనుక అప్పగించకపోతే యేసుప్రభు ఏ విధంగా వాళ్ళకు దొరుకుతారో ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ మానవ తప్పిదాలు, మనుషులు చేసిన తప్పిదాలు. మనమైతే మాత్రం నాకేం తెలుసు, అయ్యో నేనేదో మాట అన్నాను కానీ దీనికే ఇంత గొడవ అవుతే నేనా, నాకు సంబంధం లేదమ్మా, ఏదో చెప్పాను, చెప్పినట్టు చెయ్యాలా ఏంటి ఇది? అక్కడ జరగరాని ఘోరం జరిగిపోయిన తర్వాత ఒక వ్యక్తి వెలువెల్లాడిపోతున్నప్పుడు, ఒక వ్యక్తి అయితే కనుక మరణదానికి దగ్గరికి వచ్చినప్పుడు మనసు మనమైతే తప్పించుకునే విధానం, ఏదో ఏదో చిన్న తప్పు దీనికోసం కూడా అంత అవ్వాలా ఏంటి, మనకైతే కనుక చాలా సిల్లీగా అనిపిస్తూ ఉంటుందండి. ఏదో నోరుంది కదని వాగేయటం, ఏదో అవకాశం ఉంది కదని ఒక వ్యక్తి మీద నిందేసేయటం, లేకపోతే ఎదుటి వాడిని అయితే కనుక దొరికింది కదా అన్న ఉద్దేశంతో దోచుకోవాలని ప్రయత్నించటం, కుదరకపోతే అమ్మేసుకోవటం, మనం చేసే తప్పిదాలే కదా యేసుప్రభుని సిలువకి ఎక్కించినాయి. మీరు చిన్నవని ఏదైతే అనుకుంటున్నారో ఆ చిన్నవే ఎంతమందికి హాని కలిగిస్తున్నాయో తెలుసా? ఇది యేసుప్రభు చెప్పాలనుకుంటున్నాడు. మీరందరూ కలిసి తల ఒక తప్పు పని చేస్తే కనుక అదంతా కలిస్తే కనుక ఎంత పెద్ద తప్పు యేసుప్రభు మరణానికి హేతు అయిందో తెలుసా? ఈ సంగతి మనకి తెలియక అయ్యో ప్రభువా నీకు ఇన్ని కష్టాలు వచ్చినాయి అని. కష్టాలు ఆయనకి రాలా, కష్టాలు తెచ్చిపెట్టింది ఎవరు? నా వల్ల నీ కష్టం వచ్చిందని ఒప్పుకోండిరా బాబు అని చెప్తుంటే ఇది మర్చిపోయి దూరం నుంచి అయితే కనుక సినిమా చూస్తున్నట్టు నాకేం సంబంధం లేదంటున్నారు వీళ్ళు. దేశం పాడైపోతుంది, దేశం బాధపడుతుంది, దేశం ఇంకోటి వెళ్ళిపోతుందని అందరూ దుఃఖంతో బాధపడేవాళ్ళే. ఈ మొసలి కన్నీరు ప్రతి ఒక్కరు కారుస్తారు, కానీ ఎవడ బాధ్యతను కూడా వాడు మాత్రం సక్రమంగా నెరవేర్చడు.
చేయకుండా దౌర్భాగ్యమైన పనులన్నీ చేస్తారు. తినకూడదు తింటూ, తాకూడదు తాగుతూ, చేయకుండా పనులు చేస్తూ, తిరగకూడని చోట్ల తిరుగుతూ, మాట్లాడకూడని మాటలు మాట్లాడుతూ, ఎవడిష్టం చోట వాడు మాట్లాడతాడు. కానీ సందర్భం వస్తే మాత్రం అందరూ దీక్ష భక్తి పరులే. దేశానికైతే హాని కలుగుతుందని హాని ఎవడో చేయట్లేదు, ముందు నువ్వే చేస్తున్నావు. నువ్వు ఒకటి సెట్ అవ్వు, తర్వాత చూద్దాం. ముందు నువ్వైతే కనుక మాట్లాడవలసిన విధంగా మాట్లాడు. అందరితో సామరస్యంగా ఉండటానికి, మనమందరం ఒకటైన భావన కలిగించడానికి ముందు ప్రయత్నించండి. నువ్వు తినకూడదు తినటం మానేస్తే కనుక ఎంత ఖర్చు తగ్గుతుందో తెలుసా? తద్వారా అయితే కనుక దేశానికి ఎంత ఆదాయం మిగులుతుందో తెలుసా? ఒకరి కష్టపడి సంపాదించింది కూడా ఈరోజు వ్యర్థమైన వాటి కోసమే కదా. ఇంట్లో ఏదైనా కుటుంబం ఆదాయం సంపాదిస్తుంది అనుకుంటే కనుక వచ్చిందంతా కూడా దేని కొరకు? తినకూడదు తిని, తాకూడదు తాకి, చేయకుండా పనులు చేసి, దాన్ని బట్టి కలగకూడని శిక్షలు అయితే కనుక పడుతుంటే కనుక వాటన్నిటి కొరకు అయ్యే అయిపోతుంటే ఇంకా కుటుంబం ఎక్కడ బాగుపడుతుంది? ఒక కుటుంబం ఎప్పుడైతే కనుక ఒక ఉన్నతమైన స్థితికి వస్తుంది, ఉన్నదంతా చిల్లు సంచిలో పోస్తున్నట్టు కారిపోతుంది. కానీ ప్రతి ఒక్కరు మాత్రం దేశాన్ని గురించి, భక్తిని గురించి, ప్రేమను గురించి మాట్లాడేవాడే. యేసుప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు కూడా అదే అంటున్నాడు, ముందు మీలో ఉన్న లోపాలు సరిదిద్దుకోండి. ప్రతి ఒక్కరూ ఎవరికి వాళ్ళు ఒకసారి పరిశీలించుకోండి. నేను చేసే పని సమంజసమేనా? నేను చేసే పని వల్ల అయితే కనుక నా జీవితానికి పక్కడు కలగకపోయినా పర్లా, రాష్ట్రమో దేశమో పన్ను పక్కన పెడదాం, మరి ఎంత భక్తులు మీకు వద్దు కానీ, మీరంత బాధ్యతల భుజాన్ని వేసుకోవద్దు కానీ అట్లీస్ట్ నీ వరకు వస్తే కనుక కనీసం నిన్ను నువ్వు సమర్థించుకోవటం, నిన్ను పోషించుకోవటం, నీ కుటుంబానికి అయితే కనుక క్షేమం కలిగేటట్టుగానే ఈరోజు మీ బ్రతుకులు ఉన్నాయా? మీ కుటుంబాన్ని ఒక విధంగా ఉన్నతంగా చూసుకునేంత ఆలోచన మీకున్నదా? ఉన్నంతలో సంతృప్తిగా బ్రతుకుతూ సంతోష సమాధానంతో జీవించడం మీ చేతనవుతుందా? ఏ ఎప్పుడు చూసినా అల్లరే కదా, ఎప్పుడు చూసినా ఆ తగు ఈ తగువే, ఎప్పుడు చూసినా ఏదో ఒక ఒంట్లో ఉన్న రోగమే, ఎప్పుడు చూసినా కుటుంబంలో కలతే, ఎక్కడ చూసినప్పుడు కూడా అందరితో చీవాట్లు చెప్పు దెబ్బలు తప్ప ఒక ప్రశాంతమైన జీవితం లేదు. ఎప్పుడు చూసినప్పుడు కూడా నోట్లు వేసుకుని మిగులుతూ ఉంటాడు ఒకడు, ఎప్పుడు చూసినా ఫుల్గా చొక్కేసి తాగుతూ తిరుగుతూ ఉంటాడు మరొకడు, ఎప్పుడు చూసినా కలహాలకి హేతు అయ్యి ఆటలాడడం, ఆటలు అయితే కనుక ఓడిపోతే కనుక కొట్టి చావటం. ఇదేనా లోకంలో మనుషులకి ఇది అర్థం కావాలి. ముందు తప్పు నాలో ఉంది, నేను సరి చేసుకుంటే నా దేశం చాలా బాగుంటుంది, నేను సరి చేసుకుంటే కనుక నా రాష్ట్రం కూడా బాగుంటుంది. ముందు నేను ఉండవలసిన విధంగా ఉంటే కనుక నా కుటుంబం కూడా బాగుంటుంది. ఇలా ఎవరికి వాళ్ళు ఆలోచించుకుని ఎవరి కాపురాలను వారు చక్కదిద్దుకుంటే, ఎవరి కుటుంబాలను వాళ్ళు చక్క చేసుకుంటే, ఎవరి పిల్లల్ని వాళ్ళు క్రమబద్ధంగా పెంచుకుంటే ఎవరికి లోటు ఉంటుంది? ఎవడో ఒక్కడు అన్యాయం చేసినా ఒక్కడు క్రమం తప్పినప్పుడు కూడా దాని ఎఫెక్ట్ అందరి మీద పడిపోద్దండి. అందుకని ఇక్కడికి వచ్చేటప్పటికల్లా మీరు చేసే తప్పులు చివరికి ఒక దేశం అంటే మీకు అర్థం కాదేమో కానీ, దేశమో రాష్ట్రం అనుకుంటే కనుక చుట్టూ ఉన్న సమాజం అంటే మీకు కనపడదు కదా, మీ కంటికి కనపడక అంటున్నారు. యేసు ప్రభు స్వయంగా ఈరోజు లోకానికి వచ్చిన తర్వాత చెప్పిన మాట, ఆయన చేసిన పని ఏంటనుకున్నప్పుడు నిశ్చయముగా ఆయన మన రోగములను భరించడు. రోగం అంటే కనుక నీ ఒంట్లో వచ్చిన రోగాన్ని గురించి కాదండి, నీకు ఏం రోగం పట్టిందిరా ఎలా ప్రవర్తిస్తున్నావు అంటారు. నీకు ఏ రోగం పట్టిందంటే కనుక ఆ రోగం దయ్యం పడితే కనుక కలిగేది. నీలో కనుక పుట్టకూడనైతే కనుక చెడు ఆలోచన పుడితే, రాకూడని గతి కనుక చెడు తలంపులు నీకు వస్తే, నీ కనుక ఒక పుట్టకూడని కోరికలు ఉంటాయి కదా, దురాశలు ఉంటాయి.
ఆ రోగం అనుకున్నప్పుడైతే నువ్వు చేసిన ఆ రోగం, ఇస్కరియోతుకి ధనాపేక్ష అనే రోగం పట్టింది. హేరోదుకైతే కనుక పదవి పిచ్చి అనే ఒక రోగం పట్టింది. పిలాతుకైతే కనుక మనుషుల ముందు మెప్పు పొందాలన్న కోరిక పుట్టింది. ఎవరెవరు చెప్పాలి ఇక్కడ? ఎవరికి వాళ్ళు అందరూ రోగగ్రస్తులే. ఇక్కడ కూర్చున్న మీకు కూడా అంతే, ఒక్కొక్కరికి రోగం, ఒకటి కంటే ఎక్కువ ఉండొచ్చు కూడా. శాన దెయ్యాలేకైతే కనుక మీ దగ్గర ఒక్కొక్క రోగం కాదు, చాలా చాలా రోగాలు ఉన్నాయి. ఈ రోగాలే మీ కుటుంబానికి హాని కలిగిస్తున్నాయని మీరు ఎందుకు నమ్మట్లేదు? మీకున్న ఈ చెడు ఆలోచనలే మీ కాపురానికి చిచ్చు పెడుతున్నాయనే సంగతి ఎందుకు ఆలోచించట్లేదు? మీరు చేసే ఈ తప్పులే కదా మీ పిల్లల్ని కూడా అయితే కనుక అకారత్తు పాలు చేసే పరిస్థితి వస్తుందంటే ఎందుకు నమ్మట్లేదు? చూడండి ఒకసారి యేసుప్రభుని చూస్తే నా తప్పిదాలే కదా, అదిగో అక్కడ నేను కూడా ఇలాగే చేశాను. ఏ ఇస్కరియోతుకున్న ధనాపేక్ష అంటున్నావు, నాకు లేదా? ఇస్కరియోతున ధనాపేక్ష కలిగిన వాడు. పిలాతి అయితే కదా, పేతురు గారు అయితే కనుక పిరుకోడండి అన్నారు. మరి నేను పిరుకోను కదా? తోమా దగ్గరకు వస్తే కనుక అవిశ్వాసి ఏంటండి, ఎన్నాళ్ళు అక్కడ ఉన్నాడు కదా అన్నారు. మీరేదో పెద్ద గొప్ప విశ్వాసులా? మనలోనే ఉన్నాయండి ఈ తప్పులన్నిటిని కూడా. వాటిని బట్టే కదా యేసు ప్రభు అయితే కనుక నిస్సహాయుడిగా ఒంటరివాడిగా చనిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనమును సహించెను. అయినను ఎలా ఉన్నాడు? ఆయన మన కొరకైతే కనుక మనం చేసిన పనులు బట్టి ఆయన ఓర్చుకుని ఉంటే మొత్తబడిన వానుగాను, దేవుని వలన బాధింపబడిన వానుగాను, శ్రమనొందిన వానుగాను మనం ఎంచితిమి. ఇది మన తప్పులకి ఆయన శిక్ష అనుభవిస్తుంటే, మనం చేసిన తప్పులకి ఆయన నలిగిపోతుంటే చివరికి మనమే అనుకున్నాం తెలుసా, ఆయన ఏదో తప్పు చేసినట్టున్నాడు, ఏదో పొరపాటు చేశాడని. కుటుంబ యజమాని ఎవరైతే ఉన్నారో ఇంటికి పెద్ద ఉంటాడు కదా, ఆ పెద్ద అయితే కనుక చేసుకునే పరిస్థితులు ఎలా ఉంటాయంటే కనుక కుటుంబంలో చేసిన వాళ్ళు పొరపాట్లు, వీళ్ళకున్న ఆశలు, వీళ్ళకున్న కోరికలు తీర్చడం కోసం ఒళ్ళంతా హోనమైపోతూ ఉంటుందని. పిల్లలు చేసి అల్లరిని బట్టో వాళ్ళైతే కనుక ఎప్పుడు చూసినా కంపు కంపు చేసేస్తూ ఉంటారు ఇల్లు. ఆ తల్లి అయితే కనుక మాటి మాటికి తుడుచుకోవాలి, మాటి మాటికి శుభ్రం చేసుకోవాలి. వీళ్ళేమనుకుంటారు తెలుసా, ఎప్పుడు చూసినా మా అమ్మ అయితే కనుక బోలంత పని, ఎప్పుడు తుడుతూనే ఉంటుంది, ఎప్పుడు చూసినా ఉతుకుతూనే ఉంటుంది, లేకపోతే ఎప్పుడు చూసినా ఇలా చేస్తూనే ఉంటుంది. ఎవడు చేసిన పని అది? ఆ పిల్లలకి అర్థం కాకపోతే కనుక అజ్ఞానంలో ఉంటే కనుక తల్లిని బట్టో తండ్రిని బట్టో ఇలాగే మాట్లాడతారు. ఆ కష్టమంతా ఎందుకు అంటే కనుక నీకోసమే కదా. నీ కోరికలు ఎక్కువ, నీకు ఆశలు ఎక్కువ, నీ ఖర్చులు ఎక్కువ, నీకున్నైతే కనుక లోకపరంగా ఉన్న అలవాట్ల గురించి ఆలోచించినప్పుడైతే కనుక ఎక్కువ. వీటన్నిటికీ పెనాల్టీ ఎవడు కడతాడు? దానికి కావాల్సిన సొమ్ము ఎవరు సంపాదిస్తారు? చేసిన పనులు బట్టి వచ్చే నిందల అవమానాలు బయటి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఊరుకోరు కదా, వాళ్ళు నష్టపరిహారం అడుగుతారు, ఎవరిస్తారు? ఇవన్నీ మనం చేసి చివరికైతే కనుక భరించేవాడి మీద అయితే కనుక ఏదో చులకనమైన చూపు మనకి, ఏదో ఆయన ఏదో తప్పు చేశారన్నట్టుగా. యేసు ప్రభు తప్పు చేస్తే ఆయన అదే అవ్వలేదండి, నువ్వు చేసిన తప్పులు ఆనాటి వారు చేసినప్పుడు కూడా అదే మనస్తత్వంతో నువ్వు ఉన్నంతసేపు, అదే ఆలోచనతో మనం బ్రతుకుతున్నంతసేపు యేసు ప్రభు మరణానికి మనమే కారణమవుతుంది. ఆయనేమో మన కొరకు అన్ని బాధలు పడుతుంటే మనమేమనుకున్నామంట, ఆయన మొత్తబడిన వాడు, ఏదో శాపగ్రస్తుడు అన్నట్టుగా చూస్తున్నారు.
ఆయన బాధింపబడినవాడు, లేకపోతే కనుక దేవుని చేత అయితే కనుక ఏదో నింద మోసినవాడు, లేకపోతే కనుక శిక్ష పడినవాడుగా మనం ఎంచితమే. మన అతిక్రమములను బట్టి అతను గాయపరచబడెను. కొట్టింది మనం, మన అతిక్రమాలు. పిల్లలు చేసిన తప్పులకి తల్లిదండ్రులు కష్టాలు, పిల్లలు చేసిన తప్పులు బట్టి తల్లిదండ్రులు కష్టాలు. కొన్ని సందర్భంలో భర్త చేసే తప్పులు బట్టి భార్యకు భారం, భార్య చేసే తప్పులు బట్టి కొన్ని సందర్భంలో భర్తకు బాధ. ఒకరు తప్పు చేస్తే కనుక రెండో వాళ్ళు అయితే తన బాధ్యత వహించాల్సిన పరిస్థితి వస్తుంది. యేసు ప్రభు అయితే కనుక లోకమంతటికి బాధ్యత వహించినందుకు గాను వాళ్ళ లోకమంతా చేసిన తప్పులు బట్టి దేవుని ముందు ఆయన దోషయ్యాడు. ఇది మనుషుల ముందు దోషిగా కాదని ఆయన నిర్వహించేది. ఆయన వచ్చిన పని ఏంటంటే కనుక లోకంలో మానవులు దేవుని ముందు దోషిగా ఉన్నారన్న ఉద్దేశంతో లోక మానవుల దోషాన్ని బట్టి దేవుని ముందు ఆయన అయితే కనుక దోషిగా నిలబడ్డాడు. ఇది నాది బాధ్యత. లోకం తప్పు చేసిన, ఎందుకంటే కనుక దేవుని యొక్క సృష్టి కార్యక్రమం అనుకున్నప్పుడు మనిషి నిర్మాణంలో యేసు ప్రభువారు ఉన్నారు. ఒక విధంగా మనిషిని నిర్మించినప్పుడైతే కనుక ఒక రూపం దాల్చినట్టుగా చేసింది దేవుని ఆజ్ఞను బట్టి యేసు ప్రభువారు. మనిషి పుట్టుక కారణం యేసు ప్రభువారు. కాబట్టి మనిషిలో కనుక లోపం వస్తే దాన్ని తయారు చేసిన వ్యక్తి మీద దేవుడైతే నేరం మోపాడు. అది తయారు చేసిన వ్యక్తి మీద దేవుడు నేరం మోపాడు. అందుకే దాన్ని మ్యానుఫ్యాక్చరర్ ఎవర్రా అంటే కనుక ఆజ్ఞ అయితే కనుక దేవునిది, ఆజ్ఞ ఇచ్చిన వాడు దేవుడు, దాన్ని తయారు చేసింది అయితే యేసువారి. సృష్టి అంతటా కూడా ఆయన యొక్క సృష్టి కదా. అందుచేత ఇందులో ఏదైనా లోపం వస్తే కనుక తప్పు ఎవరిని పడతారు? ఆ మ్యానుఫ్యాక్చరర్ పడతారు, తయారు చేసిన వాడు తప్పు పడతారు. ఇప్పుడు యేసుప్రభు వారు ఏంటంటే మనమందరం కూడా చెడిపోయి, ఏ నేను తయారు చేయబడటమే తప్పండి, మేము పుట్టుకతోనే పొరపాట్లు చేసినట్టు పుట్టామండి, మ్యానుఫ్యాక్చరర్ డిఫెక్ట్ అండి అని మనం ఒంట్లో ఉన్న లోపాలను బట్టి దేవునికి చెప్తున్నాం. స్వతహాగానే చేయట్లేదు, నా శరీరమే నన్నైతే కనుక ఇలా చేస్తుంది కదా. కాబట్టి ఈ శరీరంలో తప్పు ఉందనుకుంటే యేసుప్రభు ఈ లోకానికి వచ్చి, బాబు ఈ శరీరంలో తప్పు లేదు నాన్న, ఈ శరీరం అయితే కనుక దేవుడైతే కనుక నిన్ను పరీక్షించే ప్రతి పరీక్షకి తట్టుకునేటట్టుంది, దేవుడు ఏర్పరిచిన క్రమాన్ని చక్కగా ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చేటట్టుగా ఈ శరీరం ఉంది, అంత చక్కగా తయారు చేయబడింది. కావాలనుకుంటే నేను ఆ శరీరాన్ని ధరించుకుని నేనైతే రుజువు చేస్తాను అన్నాడు ఆయన. ఆయన రుజువు చేశాడు. ఆయన కూడా శరీరధారిగా వచ్చి, ఇదిగో ఒక మనిషి నీతిగా దేవుని ఆజ్ఞనైతే కనుక తప్పకుండా బ్రతకటం ఎలా అన్న సంగతిని గురించి అయితే కనుక ఆయన చక్కగా తెలియజేస్తాడు. ఆయన మనవలే శరీరం ధరించుకుని వచ్చినప్పుడు కూడా ఎక్కడా కూడా తొట్టుపడలేదు. ఆయన జీవితం పూల పాన్పుగా లేదు. కష్ట నష్టాల నుంచే, పుట్టుక నుంచి కూడా చాలా హీనమైన దీనమైన పరిస్థితుల నుంచి ఆయన నెట్టుకొచ్చాడు. ఎక్కడా కూడా పొరపాటు చేయలేదు. ఉన్న కష్టాన్ని బట్టి నేరం నాది కాదు ఆకలేదు అంటారు కదా, నేను తప్పు చేశాననుకుంటే నేను కావాలని చేయలేదండి, ఆకలిని బట్టి తప్పు చేశాననుకుంటారేమో. ఆయన అయితే కనుక ఆకలికి నలభై రోజులు ఓర్చుకున్నాడే తప్ప తప్పు చేయడానికి ఆయన ఇష్టపడలేదు. యేసుప్రభు అయితే కనుక మనం మోపిన నేరం ఆయన అయితే కనుక దాన్ని వహించటానికి సహించటానికి ఇష్టపడ్డాడు. అందుకని అంటున్నాడు, అమ్మ నా కొరకు ఏడవకండి, నన్ను చూసి మీరేం చేయాలి, మీ కొరకు మీ పిల్లలైతే కనుక సరి చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ కొరకు ఏడవండి అమ్మ.
మీ బ్రతుకులు సరి చేసుకోమని యేసు ప్రభు చెప్పింది అదే. నా కోసం మీరు ఏడిస్తే ఏముంటుంది? నా శిక్షను చూసినప్పుడు మీరు మారటానికి ప్రయత్నించండి అని కింద అన్నాడు చూడండి. అక్కడ మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. మనకి స్వస్థత కలగాలనుకుంటే కనుక ఎవరు కొట్టించుకోవాల్సి వచ్చిందంటే, తప్పు చేసింది మనం, దానివల్ల అయితే కనుక రోగం వచ్చింది మనకి. కానీ మన రోగం తగ్గాలనుకుంటే కనుక మన నిమిత్తం అయితే కనుక దెబ్బలు ఎవరు తింటున్నారు? ఇది కంటికి కనపడేది కాదండి. పరలోకముందున్న దేవుడైతే కనుక మనకు విధించాల్సిన శిక్షనే ఎవరి మీద మోపుతున్నాడు? యేసు మీద మోపుతున్నాడు. అందుకనే ఆయన తానే మన పక్షమున ఆ తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన కుడిపార్శ్వము కూర్చుండి నీ కలిగిన బలహీనతను ప్రతిదానిని బట్టి, నీ కలిగిన అనారోగ్యాన్ని బట్టి, నీ కలుగుతున్న శోధనను బట్టి అయితే కనుక ఆయనకైతే విన్నవించుకున్నాడు, ప్రభువా కనికరించవా, ప్రభువా నన్ను చూస్తే కనుక కనికరించవా. వాళ్ళ తప్పును బట్టి, వాళ్ళు కలుగుతున్న శిక్షను బట్టి చాలా వేదన పడుతున్నారు. వాళ్ళైతే కనుక ఈ వేదన నుంచి తప్పించు తప్పించని మన పక్షాన దేవునికి యేసు ప్రభువారు విజ్ఞాపన చేస్తున్నాడు. ఇది అర్థమైందా? ఈరోజు మనకు అర్థం కావాల్సిందైతే కనుక అదేనండి. ఒకరు ఇది అర్థం కానంతసేపు మన బ్రతుకులైతే కనుక ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. ఇది మనకు అర్థం కానంతసేపు కూడా మన బ్రతుకులు ఉంటాయి. ఏదో యేసు ప్రభు వారు కష్టపడుతుంటే నేను ఏడుస్తున్నానని, యేసు ప్రభు వారు కష్టపడుతుంది నీ కొరకు. నీ తల్లిని ఒక్కసారి చూస్తే ఆమె ఎవరి కోసం కష్టపడుతుందో నీకు అర్థమవుతుంది. నీ తండ్రిని ఒక్కసారి చూస్తే కనుక చంటి పిల్లలు, ఇప్పుడు మీరు కూడా తల్లులుగా తండ్రులుగా ఉన్నారు కదా, మీ కష్టం ఎవరి కోసం? చాలా సందర్భాల్లో మనుషులందరూ కూడా చెప్పే మాట, నేను బ్రతుకుతున్నానంటేనే ఎవరి కొరకు? ఆ పిల్లల కొరకు బ్రతుకుతున్నానే తప్ప వాళ్ళ కొరకు ఆలోచిస్తున్నాను కానీ నాకంటే అవసరం లేదనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరేమో మీ పిల్లల కొరకు బ్రతుకుతున్నారని మీరు అంటున్నారు. మీ పిల్లలకి సంగతి తెలుసా? మీరు పడుతున్న బాధ కారణం మీ పిల్లలే అన్న సంగతి వాళ్ళకి తెలుసా? కనీసం ఎక్కడికైనా అడుక్కుని ఒక ముద్ద తెచ్చుకుని బ్రతికే పరిస్థితి మంది. కావాలనుకుంటే మనం ఎక్కడికి వెళ్ళి ఎవడో ఒకడు ముద్ద పెడతాడు. కానీ ఈరోజు మనం అంటూ ఉండి ఈ కష్టపడి ఆరుగాలం ఎందుకు శ్రమిస్తున్నారు? ఎవరి కొరకు రెక్కల ముక్కలు చేసుకుని బ్రతుకుతున్నారు? ఎవరి కొరకు కన్నీటిని దిగమిందుకుంటాం? ఒక విధంగా ఆలోచిస్తే ఒంట్లో అనారోగ్యం వచ్చినప్పుడు కూడా అది కూడా పట్టించుకోకుండా అప్పటికి కూడా పిల్లల్ని అయితే కనుక సంతోషపెట్టడం కోసం మనం ప్రయత్నిస్తున్నాం అనుకుంటే, కనీసం మీరు ఈ అనుభవం వచ్చిన తర్వాత కానీ దేవుని గొప్పతనం ఏంటి మీకు అర్థం కాదా? మీ కష్టం చూసి మీ పిల్లల కొరకు మీరు ఎంత బాధ్యత తీసుకున్నారో, మరి మీ కొరకు బాధ్యత తీసుకున్న యేసు ప్రభువారి గురించి అని అర్థం కదా? మీరు కనుక ఇది చేయగలిగితే కనుక, ఇది నిరూపించుకుంటే, మీ పిల్లల కొరకు మీరు పడే ప్రయాసం గురించి ఆలోచిస్తే అప్పుడు యేసు కూడా నా కొరకు ఇలాగే ప్రయాసపడ్డాడు కదా, ఇదే పద్ధతిలో యేసు ప్రభు ఉన్నాడు కదా అన్న సంగతి మనకు అర్థమవుతుందండి. ఎవరైతే కనుక అట్టి జ్ఞానాన్ని పొందుకుంటారు, ఎవరైతే కనుక ఉన్నో ఈ వాస్తవాన్ని అయితే కనుక చక్కగా అర్థం చేసుకుంటారో నిజంగానే వాళ్ళందరూ కూడా ధన్యులు అవుతారు. మరి అట్టి ధన్యకరమైన జీవితం మనందరికీ కావాలని, ఆ దేవాతి దేవుని కృపకు మనందరూ కూడా పాత్రలు కావాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.